అతి ఉత్సాహం, నిర్లక్ష్యం వెరసి ఒక నిండు జీవితం. కొత్త కారు డ్రైవింగ్ సరిగ్గా రాదు. పైగా ఎత్తైన కొండమీద రివర్స్ తీసుకుంటోంది. ఈ క్రమంలో బ్రేక్ వేయాల్సింది పోయి యాక్సిలరేటర్ రైజ్ చేసింది. అంతే, కళ్ళు మూసి తెరిచేలోపే మూడు వందలు అడుగుల కొండపై నుండి లోయలోకి జారిపడి కన్నుమూసింది. ఈ ప్రమాదంలో మరణించిన మహిళను శ్వేతా దీపక్ సుర్వాసే ఇరవై మూడుగా గుర్తించారు. ఈ దుర్ఘటన మహారాష్ట్రలోని సంభాజీనగర్ ఎల్లోరా గుహలకు వెళ్లే మార్గంలో దత్ధామ్ టెంపుల్ వద్ద చోటు చేసుకుంది. స్నేహితుడు సూరజ్ సంజవ్ ములేతో కలిసి శ్వేతా సోమవారం మధ్యాహ్నం ఔరంగాబాద్లోని సులిభంజన్ వద్ద దత్తాత్రేయ ఆలయాన్ని సందర్శించుకున్నారు. తరువాత ఇక్కడ కొండమీద టయోటా ఎటియోస్ కారు డ్రైవ్ చేయాలని ఉత్సాహపడింది. ఎత్తైన కొండమీద కారును రివర్స్ చేస్తోంది. దీన్ని ములే రికార్డు చేస్తున్నాడు. మెల్లిగా వెనక్కి తీసుకుంటూ ఉండగా పొరపాటున యాక్సిలరేటర్ మీది కాలు వేసింది. దీంతో కారు వేగం పుంజుకుంది. ఈ ప్రమాదాన్ని గుర్తించిన అతడు ఆమెను స్లో చేయమని హెచ్చరిస్తూనే.